దేవాతి దేవుని వందనాలు. ఈ వాగ్దానాలను వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా శుభాలు వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఈ దినమునకై ఏర్పాటు చేయబడినటువంటి వాగ్దానం, నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. మరొకసారి చదువుతున్నాను, నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. మన దేవుడు మనకి బలాన్ని దయచేసేవాడు. ఆయన అంటున్నాడు, నువ్వు బలహీనముగా ఉండి శక్తిహీనతలో ఉండి ప్రభువుని స్తుతిస్తా ఉన్నావేమో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు బలము కలగడ కలుగ చేయడానికి ఆయన సిద్ధపడతా ఉన్నాడు. ఆయన నీకు బలాన్ని ప్రసాదించబోతా ఉన్నాడు. ప్రియ జనాంగమా, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా ప్రభు నిన్ను ధైర్యపరిచి ప్రభు వైపు నిన్ను మార్చి ఆయన నిన్ను రక్షించి పోషించగల సమర్థుడు ఆయన. అందుకే అంటా ఉన్నాడు, నీకు బలము కలుగచేయ నియమించి ఉన్నాను అని ప్రభు చెప్తా ఉన్నాడు. ఈ దిన వాగ్దానము దేవుని పట్ల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడును ప్రేమామయుడు మా యేసయ్యా, నీకు వందనాలు. అద్భుతకరుడానికి స్తోత్రాలు. అవును ప్రభా, అయా నీవు మాకు బలము కలుగజేయ నియమించి ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. బలహీనతలో ఉన్న మమ్మను ప్రభా, బలము లేక అయా శక్తి లేక అయా తండ్రి ఒంటరిగా ఉన్న మా జీవితాలలో నీ బలాన్ని ప్రసాదించి అయా మమ్మను ప్రభా శక్తిమంతులుగా చేయబోతున్నావు. దేవానికి స్తోత్రం. ఈ వాగ్దానాన్ని మా అందరి జీవితాల పట్ల నెరవేర్చుకోమని అయా నజరేయుడైన మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందుకుని చూనాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.